ఓం నమ శివాయ. శ్రీ శివ శతకము. రచన డాక్టర్ శ్రీ శ్రీరంగా శ్రీనివాస్ గురువు గారు. ఛందస్సు కంద. ఓం. హితముగ జగతిలో నడుచుచు గతి నీవే దిక్కనుచును గురుతుగగనినన్ యాతడే నినుగనుగాక ఇతరుల తరమా నినుగన ఏమిటి శివహం. అన్యథా శరణం నాస్తి త్వమేవ నాస్తి కించన తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష జనార్దన. భగవంతుణ్ణి నమ్ముకొని అన్నింటికీ మూలం భగవంతుడే అని నమ్మి ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారికే ఆ భగవంతుడి దర్శనం లభిస్తుంది.